హల్లెలూయా, స్తోత్రం,
దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట.
మన Praise the lord. చక్కని పాట విన్నాం, చాలా ఓల్డ్ సాంగు. పాత పాటల్లో చాలా అర్థాలు, భావాలు చాలా చక్కగా వినసొంపుగా ఉంటాయి. ఇప్పుడు వచ్చే పాటల గురించి నేను చెప్పాల్సిన పని లేదు. దేవుని బిడ్డలారా, సంవత్సరం సంవత్సరానికి ఒక కొత్త లేటెస్ట్ అయిపోతూ ఉండే పాటలు. చాలా సంతోషం. ఈ ఆదివారం అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆదివారం కుటుంబాలు కుటుంబాలుగా మందిరానికి సిద్ధపడండి. దేవుని మందిరంలోకి వెళ్ళి యేసయ్యను ఆరాధించండి. ఆత్మతో సత్యముతో ఆరాధించండి. ప్రభుని ఘనపరచండి, మహిమపరచండి. దేవుని బిడ్డలారా, ఈ ఉదయాన్నే దేవుడు ఆయన ప్రేమతో మనతో మాట్లాడుతున్న మాటను మనం విందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఏడవ వచనంలో, తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను. సత్రములో స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు మరియమ్మ గర్భమందు నిండు నెలల సమయాలలో యోసేపు ఆ మరియమ్మను తీసుకొని ప్రజాసంఖ్య రాయవాలని ఆ జనాభా లెక్కలు రాయించుకునేదానికి వారు ఊరు వచ్చినప్పుడు అక్కడ నిండు నెలలు వచ్చాయి. ఆ సమయంలో ఆమె కానుపు కోసమని ఆ చలిలో ఆ రాత్రి సమయాలలో ఆ ఇల్లు ఆ ఇల్లు వాళ్ళు కొంచెం చోటు ఇవ్వండి, కొంచెం చోటు ఇవ్వండి అని అడుగుతున్న సమయాలలో చాలామంది నిరాకరించారు. ఆ నిరాకరించిన పరిస్థితుల్లో ఒక ఇంటికి వెళ్ళి, అయ్యా కొంచెం ఈ సత్రంలో చోటు ఇవ్వండి అయ్యా అని అడిగారు. అంటే అప్పుడు అంతా ఇల్లు ఖాళీ లేనంత పరిస్థితులుగా ఎందుకుండే అని ఆలోచన చేస్తే, మరి అప్పుడు జనాభా లెక్కల కోసం ఆ ఊరు నుంచి ఈ ఊరు నుంచి ప్రజలందరూ కూడా వచ్చేసారు. అప్పుడు ఇళ్ళన్నీ కూడా బాగా బిజీగా ఉండయని చెప్తున్నారు. అయితే ఏది ఏమైనా ప్రవచనం నెరవేర్పు కోసం అలా జరిగిందనేది మనం నమ్మాలి. ఆ ఇంటి యజమానుడు కాస్త ఈ సత్రంలోనన్న స్థలం ఏండయ్యా అని యోసేపు మరియమ్మలు అడిగినప్పుడు ఆయన అందరిలాగా ఇక్కడ ఖాళీ లేదు, మా ఇల్లు ఖాళీ లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అనకుండా ఆయన కనీసం ఒక పశువుల పాకన్నా ఒక పశువుల తొట్టన్నా యేసు ప్రభుకి వారికి అంటే మరియా యోసేపులకి చోటు ఇచ్చినట్లుగా, అక్కడ డెలివరీ జరిగినట్లుగా యేసు ప్రభు వారిని పశువుల తొట్టిలో పరుండు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, యేసు ప్రభుకి కాస్తంత స్థలం, మనిషి కుమారునికి, రక్షకునికి ఏమండి అంత స్థలమన్నా నువ్వు ఇవ్వలేవా? ఆ ఇల్లు కల్లా సత్రాన్ని అడిగితే సత్రం ఖాళీ లేదు, ఇదిగో ఈ పశువుల తొట్టన్నా మీరు వాడుకోండి, పశువుల పాకనన్నని పశువుల పాకనన్నా ఇచ్చినట్లుగా దేవుని బిడ్డలారా, నీవు ఏదన్నా ఈ క్రిస్మస్ సమయాల్లో ప్రభువుకి ఏదన్నా ఇవ్వగలుగుతావా? ప్రభుకి ఏదైనా నీలో చోటు ఇవ్వగలుగుతావా? ప్రభుకి నీ హృదయంలో చోటు ఉందా? ప్రభు ఏమడుగుతాడు దేవుని బిడ్డలారా? ఆయన స్పష్టంగా అడిగేది ఏంటంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీ హృదయాన్ని నాకు ఇవ్వు. నీ హృదయాన్ని ప్రభు అడుగుతున్నాడు స్పష్టంగా. నీ హృదయం ప్రభుకి ఇవ్వమని ఆయన అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఏమండి చాలా ఉన్నతమైనటువంటి ఇళ్లలోనో లేకపోతే పెద్ద పెద్ద బంగళాల్లోనో మరి చాలా రిచ్ ఫ్యామిలీలోనో కాకుండా ఒక పశువుల తొట్టి, అంటే సహజంగా ఎవరు ఏ మనుషులు కూడా అక్కడ మరి పిల్లలు స్త్రీలు పిల్లల్ని కనేటప్పుడు ఎవరు పశువుల తొట్టిలో పరుండు పెట్టరు. కానీ యేసు ప్రభు అలాంటి పరిస్థితి దేన్ని సూచిస్తూ ఉంది అని అంటే, పాపముతో, శాపముతో, దరిద్రతతో, మురిగితో నిండిపోయిన మానవ హృదయాన్ని సూచిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నా నీ కుటుంబంలో నీ బిడ్డల హృదయాన్ని దేవునికి ఇవ్వగలుగుతావా? నీ ఇంట్లో చోటు ప్రభుకి ఇవ్వగలుగుతావా? నీ హృదయంలో చోటు ప్రభుకి ఇవ్వగలుగుతావా? ఆలోచన చేయండి. ఎన్ని క్రిస్మస్లు జరిగిపోతూ ఉన్నాయి, ఎన్ని క్రిస్మస్లు అయిపోతూ ఉన్నాయి. క్రిస్మస్ వచ్చినప్పుడు అలా వేలు ఖర్చు పెడతాం, కొంతమంది లక్షలు ఖర్చు పెడతారు. కానీ క్రిస్మస్ అయిన తర్వాత యేసు ప్రభుని మర్చిపోతారు. యేసు ప్రభు ఎక్కడుంటారో వీళ్ళు ఎక్కడుంటారో తెలియదు. దేవుని బిడ్డ, ఈ క్రిస్మస్కైనా సరే నీ హృదయాన్ని ప్రభుకి ఇచ్చి నీ ఇంట్లో ఉన్న, నీ ఒంట్లో ఉన్న దరిద్రతను కొట్టివేసుకోండి, శాపాన్ని కొట్టివేసుకోండి, కీడును కొట్టివేసుకోండి, అసమాధానాన్ని కొట్టివేసుకోండి. యేసు రక్షకుడు ఆయన. నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలోనికి యేసు ప్రభువు ఆహ్వానిస్తావో నీకు రక్షణ వస్తుంది. ఆయన శాపము నుంచి, దరిద్రత నుంచి విడిపించడానికి వచ్చినవాడు, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చినవాడు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవునికి దూరంగా ఇంకెంతకాలం ఉంటావు ఆలోచన చేయి. ఆదివారం మందిరానికి వెళ్ళి వాక్యం వింటారు. ఏమండి, క్రిస్మస్ అప్పుడు స్టార్లు కడతారు, ఎంతో పరిచర్యలు చేస్తారు. ఈ ఒక నెలైనా యేసయ్య నీతో ఉండేది, నువ్వు యేసయ్యతో ఉండేది. మిగతా పదకొండు నెలలు ఏమైపోతావు సోదరుడా, సహోదరుడు ఆలోచన చేయి, సహోదరి ఆలోచన చేయి. యేసు ప్రభు నీ ఆర్భాటాలన్నీ ఏం కోరుకోవట్లా. యేసు ప్రభు నీ యొక్క ఏమండి ధనాన్నో లేకపోతే ఇంకొకటో కోరటం లేదు, కానీ నీ హృదయాన్ని కోరుతున్నాడు యేసయ్య.
కాబట్టి నీ హృదయాన్ని ప్రభుకి ఇచ్చి, ప్రభువా ఇదిగో ఆయన ఊర్లో అందరూ ఏమీ మా దగ్గర ఖాళీ లేదని పంపించారు. ఆ ఇంటి అతను సత్రం ఖాళీ లేదు, పశువుల తొట్టన్న ఖాళీ ఉంది, పశువుల పాకన్న ఉంది. మరి నువ్వు కూడా ప్రభువా ఇదిగో నా హృదయం ఉందయ్యా నీ కోసం, నా హృదయంలోకి రా ప్రభువా అని ఆహ్వానిస్తావా? ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ ఉదయం నీ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైతే వారి హృదయంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారో వారి హృదయంలో మీరు అడుగుపెట్టి శాప దరిద్రత కీడులన్నీ తొలగించి రక్షణ కలిగించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.